ఛానలుకి స్వాగతం. మేష రాశి వారి ఇంట్లో ఈ దేవుడు తిరుగుతున్నాడు. అన్ని పనులు వదిలేసి త్వరగా వీడియో చూసేయండి. త్వరలో మీ యొక్క జీవితంలో జరిగేది ఇదే. నిజం వింటే మీ కాళ్ల కింద భూమి కంపిస్తుంది. అయితే మేషరాశి వారి యొక్క జీవితంలో ఎటువంటి మార్పులు జరగబోతున్నాయి, అలాగే ఏ దేవుడు వారి యొక్క ఇంట్లో తిరుగుతున్నాడు, వారి యొక్క జీవితంలో ఎటువంటి మార్పులు సంభవించబోతున్నాయి, ఈ పూర్తి అంశాలు అన్ని కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక మేషరాశి అనేది రాశి చక్రంలో మొదటి రాశి. అశ్విని నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృత్తికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులు మేషరాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి కుజుడు లేదా మంగళుడు. వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూస్తే మేషరాశివారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే జీవితాన్ని ఎప్పుడూ కూడా ఛాలెంజింగ్ గా తీసుకుంటారు. కొంచెం కోపం ఎక్కువగా ఉంటుంది. కోపాన్ని నియంత్రించుకుంటే మాత్రం ఖచ్చితంగా జీవితంలో సక్సెస్ అవుతారు. వీరి యొక్క జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు ఎక్కువగా ఉన్నప్పటికీ, భారమైన కుటుంబ బాధ్యతలు ఉన్నప్పటికీ వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా వీరికి ఉంటాయి. వీరి యొక్క జీవిత గమనాన్ని బట్టి వీరి యొక్క స్వభావాన్ని కూడా మనం అంచనా వేసుకోవచ్చు. పరిస్థితులకు తగినట్లుగా చురుకుగా వ్యవహరించే స్వభావం ఈ యొక్క మేషరాశి వ్యక్తులకి అధికంగా కనిపిస్తూ ఉంటుంది. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఉంటుంది. స్వయంగా ప్రతిభను కలిగి ఉండటం మాత్రమే కాకుండా ఏ పనికి ఎవరు సమర్థులో చక్కగా నిర్ణయించగలుగుతారు. అలాగే ఎప్పుడు ఏ నిర్ణయం తీసుకోవాలో కూడా వీరికి బాగా తెలుసు. అయినప్పటికీ జీవితంలో అనేక రకాల సమస్యలు వీరిని చుట్టుముడుతూ ఉంటాయి. ఒక సమస్యకు పరిష్కారం కనుక్కునేలోపే మరొక సమస్య వీరి ముందుకు వస్తూ ఉంటుంది. ఒక బాధ్యత నెరవేర్చుకునేలోపే మరొక బాధ్యత కూడా వీరి ముందుకు వస్తూ ఉంటుంది. దీనికి కారణం నెగటివ్ ఎనర్జీ అని చెప్పుకోవచ్చు. ఎప్పుడైతే ప్రతికూల శక్తి మన యొక్క జీవితంలో ఉంటుందో అప్పుడు ఈ విధంగా సమస్యల వెంబడి సమస్యలు మన యొక్క జీవితంలోకి వస్తూ ఉంటాయి. అయితే ఆ నెగటివ్ ఎనర్జీని బయటకు పంపించడానికి కొన్ని నియమాలు ఖచ్చితంగా పాటించాలి. నిత్య దీపారాధన అలవాటుగా చేసుకోండి. అలాగే మీరు చేసే ప్రతి పనిలో కూడా న్యాయం, ధర్మం ఖచ్చితంగా ఉండాలి. నిజాయితీగా ఉండాలి. నిజాయితీగా లేకుండా ఇతర వ్యక్తులకి కీడు చేయాలని ప్రయత్నం చేస్తే కనుక ఆ భగవంతుడి యొక్క ఆశీర్వాదాలు అస్సలు మీకు ఉండవు. అప్పుడు ప్రతికూల శక్తి మీ యొక్క జీవితంలో తాండవం చేస్తుంది. మీరు ఎంత అక్రమంగా సంపాదించినా సరే ఆ యొక్క డబ్బు నిలువ ఉండకుండా నీళ్లలాగా వృధాగా ఖర్చవుతూ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ నియమాలు మీరు గమనించాల్సి ఉంటుంది. అయితే మీ యొక్క జీవితంలో ఇదివరకు చాలా రకాల సమస్యలను ఎదుర్కొన్నారు, కానీ దేవుడి పట్ల భయభక్తులు కలిగి ఉన్నారు. చాలా రకాల సత్కార్యాలు చేశారు, ఇతరులకు కూడా సహాయం చేశారు. దాని తాలూకు పుణ్యఫలాన్ని భగవంతుడు ఇప్పుడు మీకు ప్రసాదించబోతున్నాడు. ఆ పరమశివుడు మీ ఇంట్లో తిరుగుతున్నాడు. అర్ధనారీశ్వర రూపంలో ఉన్నటువంటి ఆ యొక్క పరమశివుడి నీడ మీ ఇంట్లో ఉంది. కాబట్టి మీ యొక్క జీవితంలో అనేక రకాల మార్పులు అతి త్వరలో జరగబోతున్నాయి. ఆ భగవంతుడు మీ ఇంట్లోకి వచ్చాడంటే మీ యొక్క జీవితంలో ఉన్నటువంటి ప్రతి సమస్యకి కూడా పరిష్కారం లభించినట్లే. కాబట్టి మీరు ఖచ్చితంగా ప్రతి సమస్యకి పరిష్కారాన్ని అన్వేషించబోతున్నారు. ప్రతి సమస్య నుండి మీకు విముక్తి అనేది ఖచ్చితంగా లభిస్తుంది. కాబట్టి మేష రాశి వారి యొక్క జాతకం ప్రకారం మీ యొక్క జీవితంలో అనేక రకాల మార్పులు జరగబోతున్నాయి. ఇదివరకు మిమ్మల్ని బాధ పెట్టిన వ్యక్తులను మీరు బాధ పెట్టే అవకాశం మీ ముందుకు వస్తుంది. అయినప్పటికీ అవకాశాన్ని వినియోగించుకోవాలని మీరు అనుకోరు. ఎందుకంటే మీరు అటువంటి కఠినమైన స్వభావం కలవారు కాదు. కాబట్టి మీరు ఆ యొక్క అవకాశాన్ని వినియోగించుకోవాలని, వారికి చెడు చేయాలని అనుకోరు. కానీ గుణపాఠం నేర్పించే అవకాశాన్ని భగవంతుడు మీకు ఇచ్చాడు కాబట్టి గుణపాఠాన్ని నేర్పించగలుగుతారు. మళ్లీ వారు మీ జోలికి రావాలంటే, అలాగే మీ గురించి బయట చెడుగా మాట్లాడాలంటే ఖచ్చితంగా భయపడే స్థాయిలో ఒక చక్కటి గుణపాఠాన్నైతే మీరు చెప్పబోతున్నారు. వారిని ఖచ్చితంగా హెచ్చరించబోతున్నారు. అటువంటి సదవకాశాన్ని భగవంతుడు మీకు ప్రసాదించాడు. అలాగే ఇదివరకు మీ యొక్క జీవితంలో ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నట్లయితే ఆ సమస్యల నుండి కూడా మీకు విముక్తి అనేది లభించబోతుంది. ఎందుకంటే అర్ధనారీశ్వర రూపంలో ఉన్నటువంటి ఆ పరమశివుడు మీ యొక్క గృహంలోకి వచ్చాడు. మీ యొక్క జీవితంలో సమస్యలకు పరిష్కారాలు మాత్రమే కాదు, ఆర్థిక పురోగతిని కూడా మీకు అందజేస్తాడు. అలాగే మీ యొక్క జీవితంలో ఆర్థికపరమైన అంశాల్లో మెరుగైన ఫలితాలను కూడా ఖచ్చితంగా మీకు ఆ పరమశివుడు అందించబోతున్నాడు. అలాగే మీ కుటుంబ సభ్యుల మధ్య ఇదివరకు కలహాలు ఉన్నాయా? ఆ కలహాలు ఖచ్చితంగా మీరు దూరం చేసుకోగలుగుతారు. మానసికంగా ప్రశాంతమైన వాతావరణాన్ని గడపగలుగుతారు. ఇదివరకు మీరు మానసికంగా ప్రశాంతత లేని వాతావరణాన్ని గడిపారు. కానీ ఇప్పుడు ఆ పరమశివుడు మీ ఇంట్లోకి వచ్చాడు కాబట్టి మీ ఇల్లంతా కూడా ప్రశాంతంగా మారిపోతుంది. కుటుంబ కలహాలు దూరమవుతాయి. ఒకరిపై ఒకరికి గౌరవం, అభిమానం పెరుగుతుంది. ఒకరినొకరు పూర్తి స్థాయిలో అర్థం చేసుకుంటారు. ఈ విధంగా మీ యొక్క ఇంట్లో కూడా చాలా మంచి ఫలితాలను మీరు చూస్తారు. మీ కుటుంబ సభ్యులు ఎవరైనా సరే ఏదైనా సమస్యతో బాధపడుతున్నా కానీ ఆ సమస్యకి ఖచ్చితంగా పరిష్కారం లభిస్తుంది. ఎందుకంటే మీ ఇంట్లోనే ఆ పరమశివుడు ఉన్నాడు కాబట్టి కేవలం మీకు మాత్రమే కాదు, మీ కుటుంబ సభ్యులకి కూడా మెరుగైన ఫలితాలు రాబోతున్నాయి. మీ కుటుంబ సభ్యుల్లో కానీ లేకపోతే మీకు కానీ ఏవైనా అనారోగ్య సమస్యలు ఉంటే, చాలా రోజులుగా ఆ సమస్యలతో బాధపడుతున్నట్లయితే కనుక ఆ సమస్యలకి పరిష్కారం కూడా ఖచ్చితంగా లభిస్తుంది. ఆ సమస్యలకి ఇదివరకు చాలాసార్లు పరిష్కారాన్ని అన్వేషించారు. అప్పుడు దొరకని పరిష్కారం ఇప్పుడు మీకు దొరికే అవకాశం కూడా కనిపిస్తుంది. ఆ భగవంతుడు మీ యొక్క జీవితంలో సుఖ సంతోషాలను ప్రసాదించాలని, అష్టైశ్వర్యాలను మీకు ఇవ్వాలని భావించాడు కాబట్టి మీరు ఖచ్చితంగా సమస్యలను అధిగమించగలుగుతారు. అనుకున్న కోరికలను ఖచ్చితంగా తీర్చుకోగలుగుతారు. విదేశాలకు వెళ్ళటానికి చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్న వారి యొక్క జీవితంలో విదేశాలకు వెళ్లాలనే కోరిక కూడా ఖచ్చితంగా నెరవేరుతుంది. ఇదివరకు మీకు ఆటంకంగా నిలిచినటువంటి ప్రతి పరిస్థితి కూడా ఇప్పుడు అనుకూలంగా మారబోతుంది. ఆ పరమశివుడి యొక్క అనుగ్రహంతో మీరు ఆర్థికంగా గణనీయమైన పురోగతిని సాధిస్తారు. వ్యాపార జీవితంలో మీకున్నటువంటి ప్రతి సమస్యకి కూడా పరిష్కారం లభిస్తుంది. మీ యొక్క వ్యాపార జీవితంలో కొన్ని మెళకువలు నేర్చుకునే అవకాశం కూడా మీ ముందుకు వస్తుంది. వ్యాపారాన్ని విస్తరించగలుగుతారు. వ్యాపారంలో అధిక లాభాలను కూడా చూడగలుగుతారు. అలాగే మేషరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే ఆర్థిక పురోగతి మాత్రమే కాదు, అప్పుల ఊబిలో చిక్కుకున్న వారు కూడా ఆ ఊబి నుండి బయటపడి డబ్బులను పొదుపు చేసుకుని ఆస్తులను సంపాదించుకోగలుగుతారు. ఈ విధంగా మీ యొక్క జీవితంలో చాలా వరకు మెరుగైన ఫలితాలు ఆ పరమశివుడి రాకతో రాబోతున్నాయి. కానీ మీరు కొన్ని నియమాలు పాటించాలి. నిత్య దీపారాధన ఖచ్చితంగా చేసుకోండి. ఇల్లు అపరిశుభ్రంగా ఉండకూడదు. ఎందుకంటే దైవశక్తి మన ఇంట్లో ఉండాలంటే ఇల్లు అపరిశుభ్రంగా ఉండకూడదు. ఎక్కడ చూసినా దుమ్ము ధూళి తాండవం చేసే ఇంట్లో దైవశక్తి ఉండదు. కాబట్టి మీరు ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకోండి. ఇంటి గుమ్మాలను చక్కగా అలంకరించుకోండి. అలాగే ఇంటి వాకిలిని ప్రతిరోజు రంగవల్లికలతో అలంకరించండి. అలాగే మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయండి. మీ ఇంటికి ఎవరైనా సరే సహాయాన్ని అర్థించి వచ్చినట్లయితే వారికి మీ చేతనైనంత సహాయం చేయండి. సహాయం చేసే స్థితిలో ఉండి కూడా ఇతర వ్యక్తులకి మీరు సహాయం చేయకపోతే ఆ పరమశివుడు దాన్ని చూసి సంతోషించడు. మీ యొక్క జీవితంలో పరమశివుడి అనుగ్రహం కూడా మీకు దొరకదు. కాబట్టి మీకు చేతనైనంతలో మీ శక్తి మేరకు ఎవరికి ఎంత సహాయం చేసినా దానికి రెట్టింపు ఫలితాన్ని భగవంతుడు ఖచ్చితంగా ఏదో ఒక రూపంలో మీకు అనుగ్రహిస్తాడు. కాబట్టి ఈ విధంగా మేషరాశివారు ఊహించని ఫలితాలను అతి త్వరలో చూడబోతున్నారు. ఆ పరమశివుడి అనుగ్రహంతో అద్భుతమైన ఫలితాలను మీరు ఖచ్చితంగా చూస్తారు. చూశారు కదండి, మేషరాశి వారి ఇంట్లో ఏ దేవుడు తిరుగుతున్నాడు, ఏ దేవుడి రాక మీ యొక్క జీవితంలో అద్భుతమైన ఫలితాలను తీసుకుని వస్తుంది, ఎటువంటి మార్పులు మీ యొక్క లైఫ్లో ఉండబోతున్నాయి, ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో.
చూశారుగా ఫ్రెండ్స్, మేష రాశి వారికి రాబోయే కొన్ని రోజుల్లో ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయో ఈ వీడియోలో మీరు తెలుసుకున్నారు కదా. మేష రాశి వారికి విశ్వావసునామ సంవత్సరంలో కొన్ని అద్భుతాలైతే వీరి జీవితంలో జరగబోతూ ఉన్నాయి. దేవుని అనుగ్రహం వీరికి చాలా ఎక్కువగానే ఉందని చెప్పవచ్చు. దేవుని అనుగ్రహంతో వీరికి ఉన్న దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అదేవిధంగా వీరికి ఉన్న దోషాలు లేకపోతే శని దోషం ఇలాంటివి గ్రహ దోషాల వల్ల బాధపడుతున్న మేష రాశి వారికి కొన్ని పరిహారాలైతే ఈ వీడియోలో చెప్పబడింది. కాబట్టి ఈ పరిహారాల్ని పాటిస్తే ఖచ్చితంగా మీ జీవితంలో ఎదురయ్యే అన్ని సమస్యలు కూడా మీకు దూరం అవుతాయి.
మేషరాశి వారికి ఎంతో విధమైన అదృష్టం రాబోతూ ఉంది. ముందుగా వీళ్ళకి నిరుత్సాహంగా ఉంటుంది, కానీ తరువాత వీరు మొదలుపెట్టిన పనుల్లో వీరికి విజయం అనేది చేకూరుతుంది. విజయం సాధించడంతో వీరు అద్భుతమైన ఫలితాలను ఈ సంవత్సరంలో పొందబోతున్నారనే చెప్పవచ్చు. కొత్త ఇంటి కల మేషరాశి వారికి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో నెరవేరబోతుంది. ఎన్నో రోజుల నుంచి సొంత ఇంటిని కట్టుకోవాలని అనుకునే వాళ్ళకి ఈ సంవత్సరం చాలా అనుకూలంగానే ఉంది. మీరు అనుకున్న మీ కల నెరవేరుతుంది. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి.